అందరికీ నమస్కారం. నేను మీ వినోద్. మనం అమెరికా ఎందుకు వెళ్తాం? చదువుకోవడానికి, లేదంటే జాబ్ చేయడానికి. అంటే మనం ఏం చేసినా కూడా కొన్ని డబ్బులు సంపాదించి మళ్ళీ తిరిగి ఇండియా వచ్చి ఏదో ఒక బిజినెస్ కానీ, లేదు అంటే మళ్ళీ ఇక్కడనే ఏదో ఒకటి చేసుకుంటూ ఇక్కడే స్థిరపడిపోవాలని ఎన్నో ఆశలతోని, ఎన్నో కోరికలతోనే మనం అమెరికాకు వెళ్తూ ఉంటాం. అమెరికాలో ఇలాంటి సంఘటనలు చూసిన తర్వాత కొంచెం భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మనం కొన్ని రకాలైనటువంటి విషయాల గురించి వింటానే ఉన్నాం. రీసెంట్గా ఒక అతను అంటే ఇండియాకు సంబంధించిన ఒక అమ్మాయిని కత్తితో పొడిచి చంపేశాడు. ఇది ఎలా జరిగింది? అసలు ఆ అమ్మాయిని పొడవడానికి గల కారణాలేంది? ప్రేమ వ్యవహారమా, లేదు అంటే ఇంకేదైనా కారణం ఉన్నదా? ఎంత కారణాలున్నా కూడా ఒక అమ్మాయిని చంపడం అతి దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే ఆ అమ్మాయి ఎన్నో ఆశలు పెట్టుకొని తన కుటుంబాన్ని కాదనుకొని అంత దూరం వెళ్ళి జాబ్ చేసుకుంటూ అక్కడే ఉండేది. అసలు వీళ్ళిద్దరి మధ్య విభేదాలు ఎందుకు వచ్చాయి? అసలు విభేదాలు రావడానికి గల కారణాలు ఏంది? ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భవిష్యత్ మీద ఎన్నెన్నో ఆశలతో అమెరికాకు వెళ్ళిన ఓ యువతి అక్కడే హత్యకు గురైంది. ముఖ్యంగా మేరీ ల్యాండ్లోని డేటా అనలిస్ట్గా పనిచేస్తున్న 27 ఏళ్ల nikitha godishala తన మాజీ ప్రియుడి కిరాతకానికి బలైపోయింది. అత్యంత తెలివిగా వ్యవహరించిన నిందితుడు arjun sharma ఆమెను కత్తితో పొడిచి చంపేసి ఆపై ఏమీ ఎరగనట్టుగా పోలీసులకు నిఖిత కనిపించడం లేదంటూ ఫిర్యాదు చేశాడు. పోలీసులు సోదాలు మొదలు పెట్టేలోపే విమానమెక్కి భారత్కు పరారయ్యాడు. nikitha godishala అనే అమ్మాయికి అంతకుముందే బాయ్ ఫ్రెండ్ ఉండే. కొన్ని కారణాల వలన వీళ్ళిద్దరూ బ్రేకప్ చెప్పుకోవడం జరిగింది. అదే కోపం పెంచుకున్న arjun sharma అనే వ్యక్తి తనని కక్ష కట్టుకొని మరీ చంపేశాడు. ఆమె ఒక అనలిస్ట్గా వర్క్ చేసేది మేరీ ల్యాండ్లోని, అంటే అమెరికాలో ఉండేటువంటి ఒక ప్రదేశంలో అనలిస్ట్గా, డాటా అనలిస్ట్గా పనిచేసేది. 27 సంవత్సరాలు ఉంటాయి ఆమెకి. అసలు ఇది ఎలా జరిగింది అంటే కక్షపూరితంగానే చంపేశాడా, లేదు అంటే కావాలని చంపేశాడా, ఒక్కసారి చూద్దాం. అమెరికాలోని మేరీల్యాండ్ స్టేట్ ఎల్లికాట్ సిటీలో నివసిస్తున్న 27 ఏళ్ల nikitha godishala ఒక ప్రముఖ సంస్థలో డేటా అండ్ స్ట్రాటజీ అనలిస్ట్గా పనిచేస్తున్నారు. కొత్త ఏడాది వేడుకల సమయంలో అంటే డిసెంబర్ 31వ తేదీన ఆమె అదృశ్యమయ్యారు. అంటే ఆమె మాజీ ప్రియుడు arjun sharma జనవరి 2వ తేదీన నిఖిత కనిపించడం లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. డిసెంబర్ 31వ తేదీన ఆమెను చివరిసారిగా తన అపార్ట్మెంట్లోనే చూసినట్టు వివరించాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా ఆమె కోసం తీవ్రంగా గాలిస్తున్నారు.
ఇది 31వ తారీఖు జరిగిన విషయం, సంఘటన. అతడు 2 రోజులు ఆగి మూడవ రోజు కనిపించట్లేదని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దాని తర్వాత పోలీసులు కూడా తీవ్రంగా గాలిస్తున్నారు. అంటే అది ఎలా జరిగింది, ఏ కోణంలో జరిగింది, ఈ 2 రోజుల ముందు తప్పిపోయిన అమ్మాయి ఇప్పుడెందుకు కంప్లైంట్ ఇచ్చారు అని అజయ్ శర్మను కూడా అడుగుతూ ఉన్నారు పోలీసులు. ఎంత వెతికినా లాభం లేకపోవడంతో పోలీసులకు తమకు సమాచారం అందించిన అర్జున్ శర్మపై అనుమానం మొదలైంది. దీంతో హోవర్డ్ కౌంటీ పోలీసులు జనవరి 3వ తేదీన అతడి అపార్ట్మెంట్పై సెర్చ్ వారెంట్తో దాడులు నిర్వహించారు. ఈ క్రమంలో అక్కడి ఓ గదిలో నిఖిత మృతదేహం కత్తిపోట్లతో కనిపించింది. అయితే పోలీసులకు ఫిర్యాదు చేసిన రోజే arjun sharma తెలివిగా విమానం ఎక్కి భారతదేశానికి పారిపోయినట్లు విచారణలో వెల్లడైంది. నేరం తన పైకి రాకుండా ఉండేందుకు తానే స్వయంగా మిస్సింగ్ కేసు పెట్టి పోలీసులు సోదాలు చేసేలోపు దేశం దాటి వెళ్ళిపోయినట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. పోలీసులు ఎంత వెతికినా దొరికిపోయేసరికి తనపైనే అనుమానం వచ్చిన పోలీసులకు తన అపార్ట్మెంట్లోని తన రూమ్లో చూద్దామని అక్కడికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడున్న దృశ్యాన్ని చూసి షాక్ అయ్యారు. ఎందుకంటే ఆమె ఆల్రెడీ ఆ రోజే చనిపోయినట్లు గుర్తించారు, కత్తిపోట్లతో సహా. ఇతను అజయ్ శర్మ ఎవరైతే ఉన్నారో అతను చంపేసి ఏమీ తెలియనట్టు పోలీసుల దగ్గరికి వెళ్ళి మిస్సింగ్ అని కేసు ఫైల్ చేసి మళ్ళీ అదే రోజు మళ్ళీ దొరికిపోతానేమో అనే భయంతో అదే రోజు నైట్ ఫ్లైట్ ఎక్కి ఇండియాకి వచ్చేసాడు. సో ఎంత తెలివిగా ప్రవర్తించినా కూడా, ఎంత తెలివిగా చేసినా కూడా ఏదో ఒక రూపంలో దొరికిపోవడం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకు అంటే ఎంక్వైరీ చేయడానికి చాలా కోణాలు ఉంటాయి. ప్రతి ఒక్క కోణంలో ఎంక్వైరీ చేస్తారు. ఎందుకు అంటే 31వ తారీఖు తప్పిపోయిన అమ్మాయి 2 తారీఖు వరకు నువ్వు కంప్లైంట్ ఎందుకు ఇయ్యలేదు, మీరిద్దరూ అంటే మాజీ ప్రేయసి ప్రియురాలే కదా, ఆ రోజు ఏం జరిగిందనేది భారత రాయబారి కార్యాలయం తీవ్ర దిగ్భ్రాంతికి వ్యక్తం చేసింది. బాధితురాలి కుటుంబ సభ్యులతో తాము టచ్లో ఉన్నామని, మృతదేహాన్ని భారత్కు తరలించడంతో పాటు అన్ని రకాల దౌత్యపరమైన సహాయ సహకారాలు అందిస్తున్నట్టు వెల్లడించింది. మరోవైపు నిందితుడు arjun sharma కోసం మేరీల్యాండ్ పోలీసులు అరెస్టు వారెంట్ జారీ చేశారు. అతన్ని పట్టుకునేందుకు అమెరికా ఫెడరల్ ఏజెన్సీలతో పాటు భారతీయ అధికారులతో కూడా సంప్రదింపులు జరిపారు. అయితే మనకు అంటే అమెరికాకు అంటే ఏ దేశానికైనా ఒక రాయబారి ఉంటుంది. మన రాయబారి అంటే భారతదేశానికి సంబంధించిన రాయబారిని అక్కడి అమెరికా పోలీసులు సంప్రదించారు. ఇలా జరిగిందని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మేము కూడా సహకరిస్తామని చెప్పారు. అక్కడి రాయబారి కూడా ఆ మృతదేహాన్ని ఇక్కడికి తీసుకురావడానికి సహాయం చేస్తామని అన్నారు. వాళ్ళ పేరెంట్స్తో కానీ వాళ్ళ కుటుంబ సభ్యులతో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూ వివరాలు చెప్తామని వాళ్ళు చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా మరి ఇంత నీచానికి దిగజారితే పోలీసులు పట్టుకోలేరని ధీమా కొద్ది చేశాడేమో కానీ పోలీసులు ఏ కోణంలో అన్నా నువ్వెంత చేసినా, నువ్వు చేసి ఎక్కడ దాక్కున్నా కూడా వాళ్ళు వెతికి మరీ నిన్ను పట్టుకుంటారు. సో ఇది జరిగిన విషయం, nikitha godishala హత్య వెనుక దాగున్న అసలు నిజాలు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.